హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళదాం. అతని కళ్ళల్లో నీళ్లు చూసిన శశిక, నన్ను వదులు విహాన్ అంటూ అతని చేతి నుండి తన చేతిని విడిపించుకుని వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి తన తండ్రిని ఒక్కసారిగా కౌగిలించుకుంది. నేను వెళ్ళను నాన్న, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేను. నాకు మీరు కావాలి. మీరు ప్రేమగా ఆశీర్వదించి నన్ను అత్తవారింటికి పంపించాలి, అంతే తప్ప ఇలా కాదు అంటూ ఏడుస్తూ చెప్పింది శశిక. అది చూస్తూ ఉన్న విహాన్కి ఒళ్ళు మండిపోతూ ఉంది. తనకి దూరంగా వెళ్ళిపోతుంది అనుకున్న తన కూతురు వచ్చి తనని అలా కౌగిలించుకోవడంతో నరసింహారెడ్డి కళ్ళలో నీళ్లు ఆగలేదు. ఆమెని గట్టిగా పొదిమి పట్టుకుని, నువ్వు నా కూతురువిరా, నిన్ను ఎక్కడికి నేను పంపించను అంటూ చెప్పాడు అతను. అదంతా చూస్తూ ఉన్న విహాన్కి చాలా అసహనంగా అనిపించడంతో, శశి వస్తున్నావా లేదా అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపుతో అదిరిపడి తల వంచుకొని, I'm sorry Vihaan, నాన్న అంగీకారం లేకుండా నేను నీతో రాలేను అంటూ చెప్పింది శశిక. ఆ మాట విన్న విహాన్ గుండె ముక్కలైన ఫీలింగ్ కలిగింది. అంటే నీ దృష్టిలో మీ నాన్నకి తప్ప నాకు నా ప్రేమకి ఏ విలువ లేదా అంటూ సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగాడు విహాన్. అలా కాదు విహాన్, కానీ నాన్న అని శశిక అంటూ ఉండగా ఆపు అన్నట్లు ఆమెకి తన చెయ్యి చూపించి, ఇంకా నువ్వు ఏమీ చెప్పనవసరం లేదు, నువ్వు ఎంత చేసినా నీకు ఆఖరిసారి ఒక్క అవకాశం ఇస్తున్నాను. నేను కావాలి అనుకుంటే నాతో వచ్చేయి, లేదు అంటే జీవితంలో నీ మొహం కూడా నేను చూడను అంటూ చెప్పాడు విహాన్. ఆ మాట ముల్లిలా ఆమె గుండెలో దిగినా కూడా శశిక అతనితో వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఆల్ రైట్, నీకు నాకన్నా మీ నాన్న ఎక్కువైతే అతనితోనే ఉండిపో, ఇంకా జీవితంలో నాకు నీకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అక్కడి నుంచి తన తాతయ్యని తీసుకుని వెళ్ళిపోతున్నాడు విహాన్. వెళుతున్న అతని వైపు చూసి ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది శశిక. ఇది జరిగి ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతా ఉండాది. అప్పటి నుంచి నా కూతురు ఇప్పటి వరకు నన్ను వదిలిపోయిందే లేదు, నన్ను ప్రాణంగా చూసుకుంటూ నాతోనే ఉండిపోయినది అంటూ చెప్తున్న నరసింహారెడ్డి కళ్ళలో కన్నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయి. మరి ఆ అబ్బాయి మీ అమ్మాయి కోసం మళ్ళీ రాలేదా అంటూ అతని వైపు సూటిగా చూస్తూ అడిగాడు విజయేంద్ర ప్రసాద్.
రాలేదు. అతను మొండివాడు, అంత త్వరగా కరగడు. అలానే మా అమ్మాయి కూడా ఏనాడు అతని దగ్గరికి వెళతాను అని నన్ను అడగలేదు. కానీ కళ్ళ ముందు కన్నీళ్లు కారుస్తూ బిడ్డలు ఉంటే మనం మనశ్శాంతిగా ఉండలేము కదా. అందుకే చాలాసార్లు తనని అతని దగ్గరికే పంపించేద్దామనుకున్నాను. అలా చేస్తే తిరిగి నా బిడ్డ నా దగ్గరికి ఎప్పటికీ రాలేదు. తనని నేను ఎప్పటికీ చూడలేను అన్న భయం నన్ను అలా చేయనివ్వకుండా ఆపేసింది అంటూ నరసింహారెడ్డి చెప్పడంతో, మరి మీ బామ్మర్దితో శశిక పెళ్లి నిర్ణయించారు కదా, అదేం జరిగింది? అతను పెళ్ళి వద్దు అన్నాడా అంటూ అడిగాడు విజయేంద్ర ప్రసాద్. లేదు, ఆమె జీవితంలో ఏం జరిగినా కూడా ఆమెను నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమే, చేసుకుంటాను అన్నాడు. ఆ మాటతో నేను చాలా సంతోషపడ్డాను. నా కూతురికి ఒక జీవితం దొరికినది అని ఆశపడ్డాను. కానీ వాడి నిజస్వరూపం ఏంటో ఆ తర్వాతే నాకు తెలిసింది. వాడితో పాటు వాడి అక్క చేసిన మోసం కూడా బయటపడింది. వాళ్ళిద్దరూ కలిసి నా పూర్ణని చంపేశారు అని తెలుసుకున్నాక మనిషిగా నేను చచ్చిపోయాను. ఇన్ని రోజులు పాముకి పాలు పోసి పెంచానా అన్న యోచన నన్ను కుదురుగా ఉండనివ్వలేదు. అందుకే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయించి రిషికకి నా స్నేహితుడి కొడుకుతో పెళ్లి జరిపించి శశికని తీసుకుని ఇక్కడికి వచ్చేసాను అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారు? అతని వైపు చూస్తూ అడిగాడు విజయేంద్ర ప్రసాద్. నేను ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతానో నాకు తెలియదు. కానీ చనిపోయేలోపు నా కూతురు కావాలి అనుకున్న జీవితం ఆమెకి అందేలా చూడాలి. ఆమె ప్రాణంగా ప్రేమించిన విహాన్తో ఆమె కలిసి ఉండేలా చేయాలి. ఆమె సంతోషంగా బ్రతకడమే నాకు కావాలి. దానికోసం మిమ్మల్ని నేను ఈ సహాయం అర్థించడానికి వచ్చాను అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. ఆ మాటకి కొంచెం విరక్తిగా నవ్వి, ఏమిటో ఈ ఆడపిల్లలు అటు కని పెంచిన తల్లిదండ్రుల్ని వదులుకోలేరు, ఇటు ప్రాణంగా ప్రేమించిన మనిషిని వదులుకోలేరు. పాపం వారి మధ్యలో పడి ఎప్పుడూ నలిగిపోతూ ఏడుస్తూ తమ బాధని ఎదుటి వాళ్ళకి తెలియనివ్వకుండా బ్రతికేస్తూ ఉంటారు. సరే, ఆడపిల్ల జీవితం అంటున్నారు కదా, ఆ ఆడపిల్ల జీవితం నిలబెట్టడం కోసం నాకు చేతనైన సహాయం నేను చేస్తాను. మీరు చెప్పినట్లే ఈ పని జరిగిపోతుంది అంటూ చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. దాంతో మనసు కొంచెం ప్రశాంతంగా మారడంతో చాలా సంతోషమండి, ఇంకా నేను వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. వెళుతున్న అతని వైపు చూసి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి, అమ్మా అనీషా, కాఫీ తీసుకురా తల్లి అంటూ పిలిచాడు విజయేంద్ర ప్రసాద్. అప్పుడే అక్కడికి వచ్చి కూర్చుని, కానీ అతను చెప్పిన పని చేయడం మనకి చాలా రిస్క్ కదా నాన్న, పైగా మన మీద చాలా ఎలిగేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అంటూ అడిగాడు రాధాకృష్ణ.
కాఫీ తాతయ్య అని అతనికి రాధాకృష్ణకి కాఫీ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతున్న అనీషా వైపు చూస్తూ, ఆడపిల్ల జీవితం రాధా, ఇక్కడ మనకి వచ్చే ప్రాబ్లమ్స్ని చూసుకుంటే ఆ పిల్ల జీవితం ఎలా చక్కబడుతుంది చెప్పు. ఆ రోజు సమయానికి మనకి నిజం తెలిసి జరుగుతున్న పెళ్ళి ఆపి తన భర్త దగ్గరికి తనని పంపాము కాబట్టి ఈరోజు అనీషా ఎంత సంతోషంగా ఉంది. తనని చూసి మనము సంతోషంగా ఉన్నాం. లేకపోతే నిజం తెలుసుకుంది అని దియాని చంపి ప్రేమించిన వాడితో పారిపోయినట్లు చిత్రీకరించిన వాళ్ళకి పెళ్లి తర్వాత అదే నిజం తెలుసుకున్న అనీషాని చంపడం ఒక విషయం అంటావా చెప్పు అంటూ అడిగాడు విజయేంద్ర ప్రసాద్. ఆ మాటతో తన పెద్ద కూతురు గుర్తు రావడంతో కళ్ళల్లో నీళ్లు తెచ్చుకున్న రాధాకృష్ణ, నిజమే నాన్న, ఆడపిల్ల జీవితాన్ని అంత ఈజీగా తీసుకోకూడదు. మనం తీసుకునే ఒక్క నిర్ణయం వాళ్ళ జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుంది. ప్రాణంగా పెంచుకున్న నా కూతురు ఎవరినో ప్రేమించి అతనితో వెళ్ళిపోయింది అంటే ఈజీగా నమ్మేశాను. కానీ అది నిజమో కాదో అని ఒక్కసారి కూడా తెలుసుకోవాలి అని అనుకోలేదు. తను నా కూతురు, తనెందుకు అలా చేస్తుంది అని ఆలోచించలేదు. తీరా నిజం తెలిసాక ఇదేనా నా పెంపకం మీద నాకున్న నమ్మకం అనిపించింది. ఆ క్షణం చచ్చిపోతే బాగుండను అనిపించింది. ఆ పరిస్థితి వేరే ఎవ్వరికీ రాకూడదు. ఎందుకో తెలియదు నాన్న, నీ కూతురు ఎవరితోనో తిరుగుతుంది అని బయట వాళ్ళు చెప్పే మాట మీద ఉండే నమ్మకం అసలు నా కూతురు అలా చేస్తుందా అన్న అనుమానం కూడా రాకుండా చేసేస్తుంది. ఏమో తను ప్రేమించిన వాడు మంచివాడేనేమో, తనకి ఇచ్చి పెళ్లి చేస్తే నా కూతురు సంతోషంగా ఉంటుందేమో అన్న ఆలోచన కూడా చేయలేకపోతాము. నేను కూడా అలానే ఆలోచించి వియాన్ని చావు బ్రతుకుల మధ్యలో నిలబెట్టాను. బెదిరించి నా కూతురు పెళ్లి ఒప్పుకునేలా చేశాను. ఏదో దేవుడి దయ నా మీద ఉండడంతో నా కూతురు ఆ దుర్మార్గుల చేతి నుండి బయటపడింది. ఇప్పుడు ప్రేమించిన వాడితో సంతోషంగా ఉంటుంది. అలాగే ఆయన కూతురు కూడా సంతోషంగా ఉండాలి. దానికోసం మనం ఏమైనా చేద్దాం అన్నాడు రాధాకృష్ణ. అయితే ఇంకా ఆలోచించడం ఎందుకు, వెంటనే వియాన్ని పిలిపించి వాళ్ళిద్దరి జీవితం చక్కబెట్టే బాధ్యత వీళ్ళిద్దరికీ అప్పగిద్దాం అని విజయేంద్ర ప్రసాద్ అనడంతో సరేనన్నా అంటూ వియాన్ నెంబర్కి కాల్ చేశాడు రాధాకృష్ణ. హాయిగా నిద్రపోతూ ఉన్న విహాన్ దగ్గరికి వేడి వేడి కాఫీ పట్టుకుని వచ్చింది శశిక. ఆమె వచ్చింది అని తన మనసుకు తెలియడంతో నిద్రలోనే విహాన్ పెదవులు అందంగా విచ్చుకున్నాయి.
అది చూసి, అంటే మెలకువగానే ఉండి నటిస్తున్నారా సార్? ఇంకా నటించింది చాలు, లెగండి శ్రీవారు, కాఫీ చల్లారిపోతుంది అంటూ ప్రేమగా పిలిచింది శశిక. ప్లీజ్ శశి, ఇంకొంచెం సేపు పడుకుంటానే అని అంటూ మొహం మరొక పక్కకి తిప్పుకున్నాడు విహాన్. అదేమి కుదరదు, ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అన్నారు కదా, త్వరగా వెళ్ళాలి అన్నారు, మరి వెంటనే లెగాలి కదా, లెగండి శ్రీవారు ప్రేమగా పిలిచింది శశిక. అబ్బా వెళ్తానులే, ఇంకా చాలా టైం ఉంది కదా, నిద్ర వస్తుంది అంటూ విసుగ్గా కదిలి వెల్లకిల్లా పడుకున్నాడు విహాన్. ఆహా, తమరు ఇలా ఎందుకు లెగుస్తారు? మిమ్మల్ని ఎలా నిద్ర లేపాలో నాకు బాగా తెలుసు కదా శ్రీవారు అని మనసులో అనుకుని చేతిలో ఉన్న కాఫీ టేబుల్పై పెట్టి, లెగమంటే లెగకుండా కబుర్లు చెప్తున్నారా, ఉండండి మీ సంగతి చెప్తాను అంటూ అతని పక్కగా కూర్చుంటూ అతనికి చెక్కులు గింతలు పెట్టడం మొదలుపెట్టింది శశిక. ఏ శశి ప్లీజ్ వద్దు అని నవ్వుతూ అంటున్నా కూడా శశిక వినిపించుకోకపోవడంతో అతనికి ఇంకా అలా చెక్కులు గింతలు పెడుతూ ఉండడంతో ఇలా లాభం లేదు అనుకుని ఆమె నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా తన కౌగిలిలో బంధించి తన మీదకి లాక్కుని, ఇప్పుడేం చేస్తావే అంటూ కళ్ళు తెరిచి ఆమె వైపు చూసిన అతనికి అక్కడ శశిక కనిపించలేదు. తనకి చాలా దగ్గరగా తన వైపే ప్రేమగా చూస్తూ ఉన్న ప్రవర్తిక వైపు చూసి ఒక్కసారిగా అతని మొహంలో ఆ నవ్వు మాయమైంది. నేనేం చేశాను బావా? ఏం చేసినా అది నువ్వే చెయ్యాలి. నువ్వేం చేస్తున్నా కూడా నేను వద్దు కాదు అని అస్సలనను కైపుగా అతని వైపు చూస్తూ చెప్పింది ప్రవర్తిక. ఆమెని అక్కడ చూడగానే వెంటనే ఆమె పైనుండి తన చేతులను తీసేసి, నువ్వా, నువ్వేంటి నా గదిలో అంటూ కొంచెం కోపంగా అడిగాడు విహాన్. నీకోసం కాఫీ తీసుకొచ్చాను బావా, నీకు అలవాటే కదా పొద్దున్నే బెడ్ కాఫీ తాగడం అంటూ టేబుల్పై ఉన్న కాఫీ కప్ తీసి అతనికి అందించింది ప్రవర్తిక. అది తీసుకుని, ఇచ్చావు కదా ఇంక వెళ్ళు అన్నాడు విహాన్. అతని వైపు అసహనంగా చూస్తూ, ఎందుకు బావా నేనంటే నీకు అంత చిరాకు ఏంటి? ఇప్పుడు నిన్ను కాదు అని తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయిన ఆ శశిక మళ్ళీ నువ్వే కావాలి అంటూ నీ దగ్గరికి వస్తుంది అని ఆశపడుతున్నావా? ఆమె కోసం ఎదురు చూస్తూ రోజులు రోజులు గడిపేస్తున్నావా ఏంటి? అలా అనుకుంటే అది నీ భ్రమే అవుతుంది. ఆమె ఎప్పటికీ నీ దగ్గరికి తిరిగి రాదు అంటూ చెప్పింది ప్రవర్తిక.
నేను ఎవ్వరి మీద ఆశలు పెంచుకోవడం లేదు. ఎవరి కోసం ఎదురు చూపులు చూడవలసిన అవసరం నాకు లేదు. నన్ను కాదు అనుకున్న వాళ్ళు ఎప్పటికీ నా వాళ్ళు కాదు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ టైం వేస్ట్ చేసుకోవడం మూర్ఖులు చేసే పని. నేను మూర్ఖుణ్ణి కాదు అంటూ చాలా సీరియస్గా చెప్పాడు విహాన్. మరి ఇంకా ఎందుకు బావా శశి శశి అని తనని కలవరిస్తున్నావు? కాబోయే భార్యనైనా నన్ను దూరం పెడుతున్నావు? నీకు గుర్తుందో లేదో ఇంకా మన పెళ్ళికి 15 రోజులు మాత్రమే సమయం ఉంది. తాతయ్యకి నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ముహూర్తం రోజు నువ్వు నా మెడలో తాళి కట్టి నన్ను నీ భార్యగా చేసుకొని తీరాలి, మర్చిపోకు అంటూ గుర్తు చేసింది ప్రవర్తిక. నాకు ఇంకా అంత మతిమరుపు రాలేదు, నాకు అంతా గుర్తుంది. తమరేమీ స్పెషల్గా నాకు గుర్తు చేయవలసిన అవసరం లేదు అంటూ చెప్పాడు విహాన్. గుర్తుంటే మరీ మంచిది, ఆఫీస్కి టైం అవుతుంది, త్వరగా రెడీ అయ్యిరా అంటూ చెప్పి బయటికి వెళుతూ ఆగి, బావా నీకు కలలు కనాలి అనిపించినా, ఆ కలలో కలవాట్లు పలకాలి అనిపించినా అది నీకు కాబోయే భార్యనైనా నా పేరే అవ్వాలి. కానీ నీకు సంబంధం లేని పరాయి ఆడవాళ్ల పేర్లు నీ నోటి నుంచి రావడం నాకు అస్సలు ఇష్టం లేదు. కాబట్టి ఇకపై నీ నోటి నుంచి శశి అన్న పేరు రాకుండా ఉంటే బాగుంటుంది అని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తూనే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రవర్తిక. వెళుతున్న ఆమె వైపు చూసి, తాతయ్యగా పెళ్ళికి ఒప్పుకున్నారు అని చాలా ఓవర్ చేస్తున్నావు, కానీ నీకు తెలియని విషయం ఏమిటి అంటే నా జీవితంలో ఏ ఆడదానికి చోటు లేదు. ఒకసారి అలా ఒకరికి చోటు ఇచ్చి ప్రాణంగా ప్రేమించే 3 సంవత్సరాల నుంచి నరకం చూస్తూ బ్రతుకుతున్నాను. మళ్ళీ నా జీవితంలో అలాంటి తప్పు నేను ఎప్పటికీ చేయను అని మనసులో అనుకుని ఆమె ఇచ్చిన కాఫీ అక్కడే పెట్టేసి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు విహాన్. తన రూమ్ బాల్కనీలో తను తన ఒంటరితనాన్ని పోగొట్టుకోవడం కోసం కష్టంగా పెంచుకుంటున్న పక్షులకి మేత వేస్తూ వాటితో తన బాధ చెప్పుకుంటూ ఉంది శశికాంత్. ప్రతిరోజు అక్కడికి వచ్చి వాటితో కాసేపు గడుపుతూ తనకి దూరం అయిపోయిన తన ప్రేమని తలుచుకుంటూ కాసేపు కన్నీళ్లు పెట్టుకోవడం ఆమె రోజువారీ దినచర్య. అప్పుడే విజయేంద్ర ప్రసాద్ దగ్గర నుంచి ఇంటికి వచ్చిన నరసింహారెడ్డి పాపమ్మా అంటూ పిలుస్తూ అక్కడికి వచ్చాడు. అతని పిలుపు వినిపించడంతో కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుని కొంచెం నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ, హా నానా చెప్పండి అంటూ అడిగింది శశిక. ఆమె కళ్ళల్లో చేరిన నీటినైతే ఆమె తుడిచింది, కానీ ఆ కళ్ళల్లో ఉన్న బాధని మాత్రం అతనికి కనబడనివ్వకుండా దాచలేకపోయింది. అది చూసి భారంగా శ్వాస తీసుకుని వదిలి ఆమెకి ఒక లెటర్ ఇచ్చాడు నరసింహారెడ్డి.
ఏంటి నాన్న ఇది అంటూ ఆ లెటర్ తీసుకుని ఓపెన్ చేసి చూసిన శశిక దాని మీద అస్సలు ఇంట్రెస్ట్ లేనట్లు, ఇదంతా నా వల్ల కాదు అని చెప్పాను కదా నాన్న, నేను ఇప్పుడు వీటి మీద దృష్టి పెట్టలేను అంటూ చెప్పింది ఆమె. ఇటా ఎన్ని రోజులమ్మి ఆడ ఉంటే ఇట్లానే దిగులుగా ఉంటున్నావు అని నిన్ను ఇంత దూరం తీసుకొచ్చినాను. ఈడ కూడా అట్లే ఉంటే ఇంకా నేను ఏం చేసేది? మనసులోని బాధ తగ్గాలి అంటే ముందు మన ఆలోచనలు వేరే వైపుకి మళ్ళించాలి తల్లి. అలా మళ్ళించడం కోసమే నేను ఈ ఏర్పాటు చేశాను. కాదనక్కమ్మా, నేను చెప్పినట్లు చేస్తే నీకంత మంచి జరుగుతుంది అన్నాడు నరసింహారెడ్డి. తన తండ్రి పడుతున్న బాధ చూసిన శశిక, ఈ బాధ మీకు కలగకూడదనే నేను ఆ రోజు విహాన్తో వెళ్లకుండా మీతో ఉండిపోయాను నాన్న. కానీ నేను ఉన్నా కూడా మీకు బాధ కలుగుతుంది. నిజంగా నాలాంటి కూతురు ఎవ్వరికీ ఉండకూడదు అని మనసులో అనుకుని, సరే నాన్న మీకోసం వెళ్తాను, కానీ ఇక్కడ అక్కడ ఏమాత్రం నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా, ఆ వర్క్ మీద దృష్టి పెట్టలేకపోయినా నేను వెంటనే వచ్చేస్తాను, మీరు దానికి సిద్ధంగా ఉండండి అంటూ చెప్పింది శశిక. ప్రేమగా ఆమె తల నిమురుతూ, ముందైతే నువ్వు ఆడికి పో తల్లి, ఆడికి పోయిన తర్వాత ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వచ్చేస్తుందిలే అంటూ చిన్నగా నవ్వుతూ చెప్పాడు నరసింహారెడ్డి. సరే నాన్న, నడవండి, మీకు టిఫిన్ పెడతాను అంటూ ముందుకు నడిచింది శశిక. వెళుతున్న ఆమెను చూసి, ఈ నాన్న కోసం నువ్వు నీ జీవితాన్ని వదులుకున్నావు తల్లి, అట్లాంటిది నీకోసం నేను నా పంతాన్ని వదులుకోలేనా? వదులుకుంటాను. పంతాన్నే కాదు, చివరికి అవసరమైతే నా ప్రాణాన్నైనా వదిలేస్తాను. నువ్వు సంతోషంగా ఉంటావు అంటే ఎవరి కాళ్ళైనా పట్టుకుంటాను అని మనసులో అనుకుని ఆమె వెనకే వెళుతూ ఉన్నాడు అతను. ఒక అరగంట తర్వాత తన తండ్రి చెప్పడంతో తప్పక అతను చెప్పిన ఆఫీస్కి వెళ్ళింది శశిక. ఆఫీస్ వాతావరణం అంతా చాలా వింతగా ఉండడంతో ఆశ్చర్యంగా చుట్టూ పరిశీలిస్తూ ఉంది ఆమె. అప్పుడే టెన్షన్గా అటుగా వెళుతున్న మరొక ఆమె చూసుకోకుండా శశికకి డాష్ ఇవ్వడంతో ఆమె చేతిలో ఉన్న ఫైల్స్ అన్నీ కింద పడిపోయాయి. అది చూసి ఓ సారీ సారీ అని అంటూ ఆ ఫైల్స్ తీస్తూ ఉంది శశిక. ఆమె కూడా కిందకి వంగి ఆ ఫైల్స్ తీస్తూ, అసలే రాక్షసుడు వచ్చే సమయం అయిపోయింది అని కంగారు కంగారుగా వర్క్ చేసుకుంటూ ఉంటే మధ్యలో ఆటంకంలాగా ఇదొకటి. వాడు వచ్చేసరికి వాడి టేబుల్పై ఈ ఫైల్స్ లేకపోతే నా ఫోటోకి దండ గ్యారంటీ అని చిన్నగా తిట్టుకుంటూ కంగారు కంగారుగా ఆ ఫైల్స్ తీసుకుంటూ ఉంది ఆమె.
ఆ తిట్లు విని చిన్నగా నవ్వుకుని, ఏంటి మీ బాస్ మరీ అంత సాడిస్టా అంటూ అడిగింది శశిక. అంతా ఇంత కాదు, ఎదుటి వాళ్ళకి చెప్పలేనంత, అలా అని మనసులో పెట్టుకుని మోయలేనంత అని అంటూ కళ్ళెత్తి పైకి చూసిన ఆమెకి శశిక కనిపించడంతో, మీరు చాలా అందంగా ఉన్నారు, మీకు ఈ ఆఫీస్లో పనేంటి, న్యూ జాయినింగా అంటూ అడిగింది ఆ అమ్మాయి. జాయినింగే కానీ ఎంప్లాయీలా కాదు అని శశిక అనడంతో, ఏ రాయి అయితే ఏముంది పళ్ళు రాలగొట్టుకోవడానికి, ఈ సిటీలో చాలా కంపెనీలు ఉన్నాయి, ప్రాణాల మీద ఆశ ఉంటే అందులో జాబ్ ట్రై చేసుకోండి, కానీ ఈ ఆఫీసులో మాత్రం వద్దు అంది ఆమె. ఏ ఎందుకు అయోమయంగా అడిగింది శశిక. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నవారు ఎవరైనా సరే ఒక రోబోలాగా వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు, కానీ పక్క వాళ్ళతో ఒక్క మాటైనా మాట్లాడుతున్నారా అని అడిగింది ఆ అమ్మాయి. దానితో అటువైపు మరొక్కసారి చూసి, లేదు, వచ్చిన దగ్గర నుంచి నేను అదే గమనిస్తున్నాను అని శశిక అనడంతో, మాట్లాడరు, ఎందుకంటే మాట్లాడితే ఆ రాక్షసుడు ఊరుకోడు. ఉద్యోగం ఇస్తున్నాను అన్న పేరుతో నిమిషం కూడా గ్యాప్ ఇవ్వకుండా ఇక్కడ ఉన్న వారందరితో ఊడిగం చేయించుకుంటున్నాడు. చెప్పాలి అంటే ఈ ఆఫీస్లోకి అడుగు పెట్టాలి అంటే ప్రాణాల మీద ఆశ వదిలేసుకుని జీవితాన్ని అతనికి రాసిచ్చేస్తూ రోబోలాగా మారిపోక తప్పదు. మనిషి, మనసు, ప్రేమ, ఆప్యాయత అన్న పదాలు దరిదాపుల్లోకి కూడా వాడు తొంగి చూడడు, ఇంకా ఎవరిని చూడనివ్వడు. చెప్పాలి అంటే మనసు లేని పెద్ద బండరాయి మా బాస్ అంది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అసలు ఆమె చెప్తున్న బాస్ ఎవరు? శశిక విహాన్ మళ్ళీ ఎలా కలవబోతున్నారు? వాళ్ళని కలపడానికి కుటుంబ సభ్యులందరూ ఏం చేయబోతున్నారు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపు సండే కాబట్టి స్టోరీ రాదు, ఎల్లుండి వచ్చే స్టోరీ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.